చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై మీనాక్షి నాయుడు, జై జై మీనాక్షి నాయుడు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై నాయుడు, జై నాయుడు, జై నాయుడు, జై జై నాయుడు, జై నాయుడు, జై నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
స్మోక్ బంద్ చేయండి, బంద్ చేయండి.
ఏ పైకైతేలే. మీనాక్షి నాయుడు అన్న నాయకత్వం, మీనాక్షి నాయుడు అన్న నాయకత్వం, మీనాక్షి నాయుడు అన్న నాయకత్వం. పాండి పాండి సైడ్ రాని, సైడ్ రాని. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
నా పేరు జక్కా వీరేష్, క్రాంతినగర్ పార్టీ ఇన్ఛార్జి.
66 పింఛన్లు వచ్చినాయి. జనవరి 1 నుంచి 80 పింఛన్లు కొత్త వచ్చినాయి. మొత్తం కలిసి 500 చిల్లర పింఛన్లు అయినాయి గేర్లోన. రేపు నెల నుంచి ఒక్కొక్కరికి 3000 రూపాయలు 3000 రూపాయలు ఇస్తున్నారు. 2000, ఇది ఒక అదనంగా 1000 రూపాయలు బోనస్ కలిపి 3000 రూపాయలు రేపు ఫిబ్రవరి 1కి శాంక్షన్ అవుతాయి అందరికీ. అందరూ వచ్చి దయచేసి ఈ పింఛన్లు అందరూ తీసుకుని చేసి రేపు పొద్దున చంద్రబాబు నాయుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. మీనాక్షి నాయుడు ఫస్ట్ మనకి గెలిచినాడంటే ఈ తూరి మనకి మంత్రిగా అవుతాడు. మన ఊరు గేరి అన్ని విధాలుగా బాగుపడుతుందనే ఉద్దేశంతోనే మేము ఇవన్నీ చేస్తున్నాం కార్యక్రమాలు. దీంతో హెల్ప్ చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎందుకనగా శ్రీ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో, మీనాక్షి నాయుడు అన్నగారి ఆధ్వర్యంలో శ్రీ చంద్రబాబు నాయుడు చేసిన కృషితో పేదలకి ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, చేనేత పింఛను కానీ, ప్రతి ఒక్క పింఛన్లలో ఎన్టీఆర్ భరోసా కింద ఉన్న పింఛన్లు మొత్తం అంతా 2000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా జనవరి నెలది 1000 రూపాయలతో సహా రేపు నెల 3000 రూపాయలు ఇవ్వడము, ఏకధాటిగా ఇవ్వడము చాలా సంతోషకరమైంది. ఈరోజు ఎన్నో రాజకీయ నాయకులు చాలా చెప్తూనే ఉన్నారు, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని అంటున్నారు. కానీ ఒక్క ప్రభుత్వ పథకంలో ధీటుగా మీ చంద్రబాబు నాయుడు సార్ గారే ముందంజలో ఉన్నారు. చేసి నిరూపిస్తానంటూ మొట్టమొదటిగా ప్రతి ఓటర్ దగ్గర పోవాలంటే పని చేసి పోవాలనే కార్యసిద్ధి ఉన్న వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు సార్ గారికి ఉండేది. ఆ విధంగా మీనాక్షి నాయుడు కూడా అదేవిధంగా రాజకీయాల్లో ముందంటూ ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ క్రాంతి తెలుగు యువత ఆధ్వర్యాన్ని నడిపిస్తూ ముందుకెళ్తున్నారు. వాళ్ళకు కూడా శుభాది వందనాలు తెలియజేస్తూ క్రాంతి తెలుగు యువత ఆధ్వర్యంలో కోటా ఈరన్న ప్రధాన కార్యదర్శి మాట్లాడుతున్నారు.
క్రాంతినగర్ జన్మభూమి దాని కార్యదర్శి. 80 పింఛన్లు ఇక్కడ వచ్చినాయి కొత్తవి. అట్లే మన వచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నాగేశ్వర అన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అట్లే చంద్రబాబు నాయుడికి పాలాభిషేకంతోనే ఇది చేస్తామని. జై తెలుగుదేశం.
పాలాభిషేకం చేసినామని.